తన్ను తాను ఉపేక్షించుకొనుట ద్వారా ప్రభు అయిన యేసు విధేయతను నేర్చుకున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను అని చదువుతాము. ప్రభు అయిన యేసు విధేయతను నేర్చుకొనవలసి ఉన్నది. నేర్చుకొనుట అను పదము విద్యకు సంబంధించినది. ఆయన శరీరధారిగా ఉన్న దినములలో ప్రభు అయిన యేసు విధేయతను నేర్చుకొనవలసి వచ్చెను. పరలోకములో దేవుడిగా ఆయన ఎవరికీ లోబడలేదు. నీ జీవితంలో ఇంతకు ముందుగా దేనినైనను చేయనట్లయితే దానిని మొదటిసారిగా చేయనప్పుడు నేర్చుకొనవలసి ఉండును. ప్రభు అయిన యేసు మానవుడిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన విధేయతను నేర్చుకున్నారు. అప్పుడు ఆయన తన తండ్రికి మాత్రమే కాక మరియా యూసుఫులకు కూడా విధేయత చూపాల్సి వచ్చింది. మరియా యూసుఫులు పాపము గలవారై అసంపూర్ణులైన వారు. తల్లిదండ్రులందరూ చేసే పొరపాట్లు వీళ్ళు కూడా చేసి ఉండవచ్చును. అయినప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి విధేయుడై ఉన్నాడు. అది ఎంతో కష్టమై ఉంటుంది. ఆయన విధేయత చూపుటలో ఎంతో శ్రమపడి ఉన్నారు. ఆయన జీవితం అంతటిలో ఎల్లప్పుడూ తండ్రి చిత్తమే చేయుటకు, తన స్వంత చిత్తాన్ని ఉపేక్షించుకోటకు ఆయన శ్రమపడి ఉన్నారు. ఆయన శ్రమలలో గుండా వెళ్ళి విధేయత నేర్చుకున్నారు. కొన్ని విషయములలో విధేయత చూపుట ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. నీ బిడ్డతో ఐస్ క్రీం తినమని చెప్పినట్లయితే సంతోషంగా విధేయత చూపిస్తాడు. అక్కడ ఎటువంటి శ్రమ లేదు. కానీ తన స్నేహితులతో ఆడుకొనుచుండగా ఆ ఆటను ఆపి వచ్చి ఇంటి పని అనగా హోంవర్క్ చేయమని చెప్పినట్లయితే అది అతనికి కష్టముగా ఉంటుంది. మన జీవితంలో కూడా కొన్ని విషయాలలో విధేయత చూపుట చాలా తేలికగాను మరియు సంతోషంగానూ ఉంటుంది. విధేయత చూపుట మంచిదని తెలిసి విధేయత చూపిస్తాము. కానీ మనకు ఇష్టం లేని దాన్ని చేయటము, మన స్వచిత్తాన్ని ఉపేక్షించుకుని చేయుటకు శ్రమపడినట్లయితే నిజమైన విధేయత పరీక్షించబడుతుంది. ఇక్కడే మన విధేయత పరీక్షించబడుతుంది. తన్ను తాను ఉపేక్షించుకున్నట్టు ద్వారా ప్రభు అయిన యేసు విధేయత నేర్చుకున్నారు. తన తండ్రి దేనినైతే వద్దని అన్నారో దాన్ని ఆయన కూడా వద్దని అన్నారు. శ్రమల ద్వారా ఆయన విధేయత నేర్చుకుని చివరకు ఆయన సంపూర్ణ సిద్ధి పొంది ఉన్నారు. సంపూర్ణంగా అనగా పరిపూర్ణుడిగా అని అర్థము. ప్రభు అయిన యేసు ఆ విధముగా విధేయతలో డిగ్రీ పొంది ఉన్నారు. మనము కూడా ఆ స్థాయికి చేరాలి. ఆయన వలె మనము కూడా అనేక శోధనలు జయించాలి.
ఒక పరీక్షలో తప్పినప్పుడు ఏమి జరుగుతుంది? ఆ పరీక్షలో గుండా మరొకసారి వెళ్ళాలి. ఆఖరిగా మనము అన్ని పరీక్షలు పాస్ అయినట్లయితే ఆ డిగ్రీ పొందుతాము. అప్పుడు మనము జయించే వారమవుతాము. మన జీవితంలో పొందవలసిన అత్యుత్తమ డిగ్రీ ఇది. వేరే డిగ్రీలన్నీ దీనితో పోలిస్తే పెంటతో సమానము. మన రక్షణ అంతటికీ కర్తయ్యుండి ఆయన విధేయుడై ఉన్నట్లే మనము కూడా విధేయులమై ఆయనను వెంబడించాలని ప్రభువు అడుగుచున్నాడు. ఆయన ఎదుర్కొనని ఏ శోధనైనను మనలను ఎదుర్కొనమని చెప్పడు. కాబట్టి మనము నేర్చుకొనుటకు అవసరమైన కృప అంతటిని ఎల్లప్పుడూ పొందుకొని ధైర్యముతో ఆయన కృపాసింహాసనము యొద్దకు వెళ్ళుదము రండి. మనము శ్రమపడవలసి వస్తే ఆయన కృప ద్వారా శ్రమపడదాము. కానీ ఎట్టి పరిస్థితుల్లోనైనను విధేయతను నేర్చుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై తనకు విధేయులైన వారికందరికీ నిత్య రక్షణకు కారకుడాయనని మనము చదువుతాము. విధేయత అనే కాలేజీలో ప్రభు అయిన యేసు నేర్పించేవాడుగా ఉన్నాడు. ఆయన ఒక ప్రొఫెసర్గా ఉన్నారు. ఆయన అన్నింటిలో విధేయత చూపించి అదే కాలేజీలో అత్యల్ప స్థానం నుంచి అత్యున్నత స్థానానికి వెళ్ళారు. దేవుని సేవకులముగా అదే విధేయతతో అదే కాలేజీలో జూనియర్ లెక్చరర్గా ఉండుటకు మనం పిలువబడ్డాము. శ్రమల ద్వారా నీవు ఎంత విధేయత నేర్చుకుంటావో అంతగా ఇతరులను విధేయతలోనికి నడిపించుటకు నీవు ప్రభువు సేవకుడిగా ఉంటావు. అదే నిజమైన క్రైస్తవ పరిచర్య. కానీ నీవు ఎల్లప్పుడూ పరీక్షలలో ఓడిపోవచ్చున్నట్లయితే ఈ కాలేజీలో లెక్చరర్గా ఎలా ఉంటావు? తనకు విధేయులగు వారికందరికీ ఆయన నిత్య రక్షణకు కారకుడయ్యను అని హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనంలో చదువుతున్నాము. నిత్య రక్షణ అంటే కేవలము పాప క్షమాపణ మాత్రమే కాదు, కానీ ప్రతిరోజు పాపము యొక్క శక్తి నుండి, పాపపు యొక్క స్వభావం నుంచి రక్షించబడుతూ ఉండుట. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.